ఈ సజ్జిబూరెలకి కావాల్సిన పదార్థాలు ఒక కప్పు బెల్లం రెండు కప్పుల పిండి రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పచ్చి కొబ్బరి తీసుకున్నామండి కొబ్బరి తురుము ఒక స్పూనుడు నువ్వులు ఇలాచి పౌడరు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం వచ్చేయండి ముందుగా స్టవ్ వెలిగించుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి ఇందులోనికి కొద్దిగా నువ్వులు వేసేసుకోవాలి ఇందులోకి కొబ్బరి కూడా వేసేసుకొని వేయించుకోవాలి ఈ పచ్చి కొబ్బరి వల్ల బూరెలు అనేవి చాలా టేస్ట్ వస్తాయండి నూనెలో వేయించుకొని ఈ నెయ్యిలో వేయించేసుకొని వేసుకుంటే పిండిలో బూరెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి కొద్దిగా వేయించుకుంటే సరిపోయింది ఈ విధంగా సరిపోతుందండి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని కొద్దిగా వాటర్ పెట్టేసుకొని బెల్లాన్ని వేసేసుకోవాలండి ఇందులో కరిగించుకోవాలి బెల్లం మొత్తం పాక మేము రానక్కర్లేదండి బెల్లం కరిగితే సరిపోతుంది ఒక బేసిన్ తీసుకొని అందులోనికి పిండి అంతా వేసేసుకోవాలి ఇందులోనికి ఇలాచి పౌడర్ కూడా వేసేసుకోవాలి వేయించి పెట్టుకున్న కొబ్బరి నువ్వులు కూడా వేసేసుకోవాలి వడపోసుకోవాలి చిన్న చిన్న రాళ్ళు ఇసక లేకుండా వడపోసుకోవాలండి కలిపేసుకోవాలి పిండి మొత్తం కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి ఎక్కువ పోసేసుకోకూడదండి కొంచెం కొంచెంగా కలుపుకుంటూ పోసుకోవాలి ఈ విధంగా మెత్తగా కలుపుకుంటే సరిపోతుందండి ఇంకా జోరుగా కలుపుకోకూడదు ఇంకా గట్టిగా కూడా ఉండకూడదు ఇట్లా కరెక్ట్గా సరిపోతుంది డీప్ ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కించుకోవాలండి